కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా సాంఘిక, గిరిజన సంక్షేమ పాఠశాలలను తీర్చిదిద్దుతామని మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, గుమ్మిడి సంధ్యారాణి చెప్పారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పది, ఇంటర్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. గిరిజన హాస్టళ్లు, గురుకులాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు సీఎం చంద్రబాబు నూట యాభై ఆరు కోట్లు ఇచ్చారని సంధ్యారాణి వివరించారు.
మామూలుగా కుటుంబం నుంచి వచ్చే పిల్లలకైతే తల్లిదండ్రులు పేరెంట్స్ ఉంటారు. ఈ గురుకుల పాఠశాలలో చదివే వాళ్ళు కానీ హాస్టల్లో చదివే వాళ్ళు కానీ చాలా మంది గార్డియన్స్ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి దగ్గర నుండి ఇంతమంది గార్డియన్స్ గా ఉండి ఆ పిల్లల యొక్క సంక్షేమం కోసం, భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా పిల్లల హెల్త్ విషయంలో అది social welfare and residential schools కలిపి వెల్ఫేర్ హెల్త్ ఆఫీసర్ల నియామకం చెప్పడం జరిగింది. హాలిడేస్లో పిల్లలకి భోజన వసతులు ఏర్పాటు చేయడం కోసం అనురాగం అనేటువంటి కార్యక్రమం, ఈ ఐఐటి నీట్ సెంటర్ని పదికి పెంచుతూ మేము చర్యలు తీసుకున్నాం. వచ్చే విద్యా సంవత్సరంలో ప్రారంభిస్తున్నామని చెప్పేసి కూడా నేను గౌరవంగా గర్వంగా తెలియజేస్తున్నాను.
అమ్మా నాన్న వ్యవసాయం చేస్తే ఎప్పుడు వర్షం పడుతుందో అని పైకి చూస్తూ వ్యవసాయం చేసే రోజులు. కానీ మీరు చదువుకుంటే ఇక మోడర్న్గా వ్యవసాయం చేసి అధిక లాభాలు కూడా సంపాదించుకుంటున్నారు. ఈ సంవత్సరం నాకెంత సంతోషంగా అనిపించిందంటే ఇరవై ఐదు మంది ఐఐటికి సెలెక్ట్ అయ్యారు, మో యాభై మంది ఎన్ఐటికి సెలెక్ట్ అయ్యారు, ట్రిపుల్ ఐటీకి ఇంకెంతమంది సెలెక్ట్ అయ్యారో ఇప్పటికికా లెక్క రాలేదు, చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఎంబీబీఎస్ సెలెక్ట్ అవుతున్నారు. అలాగే మీకు విజయవాడలో కూడా సిఏ చేయడానికి కూడా మీకు ఒక ఫౌండేషన్ కోర్సు కూడా ఫ్రీగా మీకు ఇస్తున్నారు. దాని మీద కూడా దృష్టి పెట్టండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతసారి మేము చెప్పేటప్పుడు పాఠశాలలు బాగున్నాయి సార్, మౌలిక సదుపాయాలు కొంచెం తక్కువ ఉన్నాయంటే అన్ని స్కూల్స్కి నూట యాభై ఆరు కోట్లు ఇచ్చి మౌలిక సదుపాయాల కల్పన చేయమని గౌరవ ముఖ్యమంత్రులు చెప్పారు.